హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha Tech T V. భారతదేశంలో రైతులకు ఆర్థిక సహాయం అందించేందుకు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన స్కీమ్కు కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తుంది. ఈ పథకంలో భాగంగా అర్హులైన రైతులకు ఏటా మూడు విడతల్లో రెండు వేల రూపాయల చొప్పున మొత్తం ఆరు వేలు అందిస్తున్నారు. ఇప్పటి వరకు పంతొమ్మిది విడతలుగా రైతులకు డబ్బులు పంపిణీ చేశారు. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీన రైతుల అకౌంట్లో ఈ యొక్క పంతొమ్మిదో విడతకు సంబంధించిన రెండు వేల రూపాయలు అనేది జమ చేశారు. తొమ్మిది పాయింట్ ఎనిమిది కోట్ల మందికి పైగానే లబ్ధిదారులకు ఇరవై రెండు వేల కోట్లు కేటాయించారు. ప్రస్తుతం రైతులంతా కూడా పిఎం కిసాన్ ఇరవైవ విడత కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ మొత్తం రెండు వేల ఇరవై ఐదు మే జూన్ మధ్య విడుదల కానుంది. అయితే రైతుల చెల్లింపుల గురించి సమాచారం అందుకోవడానికి మొబైల్ నంబర్ను తప్పక రిజిస్ట్రేషన్ చేసి ఉండాలి. ఒకవేళ నంబర్ మారితే తప్పక అప్డేట్ చేయాలి. అది ఎలానో మనం ఇప్పుడు తెలుసుకుందాం. పిఎం కిసాన్ లబ్ధిదారులు మొబైల్ నెంబర్ను ఖచ్చితంగా అప్డేట్ చేయించాలి. ఫండ్స్ విడుదల తేదీ గురించి ఈకేవైసీ ప్రాసెస్ పూర్తి చేయడానికి అవసరమైన ఓటీపీలను రిసీవ్ చేసుకోవడానికి మొబైల్ నెంబర్ ఉండాలి. అలానే పేమెంట్స్కు సంబంధించిన సమస్యల గురించి అధికారులు తెలియచేయాలంటే అప్డేట్ మొబైల్ నెంబర్ తప్పకుండా అవసరమవుతుంది. ముందుగా పిఎం కిసాన్ వెబ్సైట్ను PM Kisan dot gov dot ఇన్ని ఓపెన్ చేయండి. హోమ్ పేజీలోకి ఫార్మర్స్ కార్నర్ సెక్షన్కి వెళ్ళండి. ఆ తర్వాత అప్డేట్ మొబైల్ నెంబర్పై అనే ఆప్షన్పై క్లిక్ చేయండి. ఈ ఆప్షన్ ఎంచుకున్న తర్వాత మీ ఆధార్ నెంబర్ లేదా రిజిస్ట్రేషన్ నెంబర్ను ఎంటర్ చేయమని అడుగుతుంది. క్యాప్చా కోడ్ను సరిగ్గా ఎంటర్ చేయండి. ఇన్ఫర్మేషన్ కోసం సెర్చ్ బటన్పై క్లిక్ చేయండి. మీ వివరాలు కనిపిస్తే ఎడిట్ ఆప్షన్పై క్లిక్ చేయండి. మీ కొత్త మొబైల్ నెంబర్ను ఎంటర్ చేసి సబ్మిట్పై క్లిక్ చేయండి. వెరిఫికేషన్ కోసం మీ యొక్క కొత్త మొబైల్ నెంబర్కు ఓటీపీ అయితే రావడం జరుగుతుంది. దీన్ని ఎంటర్ చేశాక అప్డేట్ ప్రాసెస్ పూర్తవుతుంది. కొన్నిసార్లు మీ వివరాలు కనిపించకపోవచ్చు. ఆధార్ లేదా రిజిస్ట్రేషన్ నెంబర్లు తప్పుగా ఎంటర్ చేస్తే ఈ సమస్య రావచ్చు. మీ వివరాలను ఒకటికి రెండు సార్లు చెక్ చేసి మళ్ళీ ప్రయత్నించండి. ఓటీపీ అందకపోతే మీ నెట్వర్క్ కనెక్షన్ సక్రమంగా ఉందో లేదో ఒకసారి పరిశీలించండి. సమస్యలు అలానే ఉంటే సమీపంలోని కామన్ సర్వీస్ సెంటర్ అనగా సిఎస్సికి కంప్లైంట్ చేయండి. లేదా మీ వివరాలను అప్డేట్ చేసేటప్పుడు ఏమైనా లోపాలు ఎదురైతే స్థానిక వ్యవసాయ అధికారిని సంప్రదించవచ్చు. లేదంటే సహాయం కోసం పిఎం కిసాన్ హెల్ప్లైన్ నంబర్లకు one double five two six one లేదా zero double one two four three double zero six zero six నెంబర్లకు కాల్ చేయవచ్చు. ఇరవైవ విడత పిఎం కిసాన్ ఫండ్స్ అలాట్మెంట్స్ కూడా గతంలో మాదిరిగానే ఇరవై రెండు వేల కోట్లు ఉండవచ్చని అంచనా ఉన్నాయి.
సో చూసారు కదా, మీలో ఎవరైనా మీ యొక్క ఫోన్ నెంబర్ అనేది చేంజ్ అయితే వెంటనే మీ యొక్క మొబైల్ నెంబర్ని అప్డేట్ చేసుకోండి నేను చెప్పిన విధంగా. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha Tech Tv ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయం కామెంట్ చేయండి. Thanks for watching.